Hi friends, Andhrapradesh TET D S C అభ్యర్థులకు ఈరోజు ఈ వీడియోలో నేను చెప్పబోయేటటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, స్కూ రోజుకి ఏ బుక్ రిలీజ్ అవుతుందో మొత్తం టోటల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అదేవిధంగా ఒక వన్ ఆర్ టూలో వన్ ఆర్ టూ డేస్లో మీకు మెయిన్ మెయిన్ మీకు ఏ ఏ ఏవైతే డౌట్స్ ఉన్నాయో అవన్నీ కూడా మీకు యూట్యూబ్లో కానీ యాప్లో కానీ ఎక్స్ప్లెయిన్ చేపిస్తున్నాము. కాబట్టి rapid, just like rapid rapid revision. ఇంకోటి, ఎవరైతే యాప్ తీసుకున్నారో తీసుకుంటున్నారో ఈ రోజు నుంచి అందరికీ బుక్స్ ఉన్నటువంటి వాళ్ళకేమో ఇది సెట్ పంపించేస్తున్నాం. నెక్స్ట్ ప్రతి ఒక్కరికి యాప్లో యాప్ తీసుకుంటున్నటువంటి ప్రతి ఒక్కరికి కొత్త సైకాలజీ అనేది కంపల్సరీ పంపిస్తున్నాం. ఆల్రెడీ ఇంతకుముందు తీసుకున్నటువంటి వాళ్ళు కూడా మొత్తానికి టోటల్గా ప్రతి ఒక్కరికి కొత్త సైకాలజీ పంపిస్తున్నాము. సో ఈ విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకుని కొత్త సైకాలజీ ఒక సుమారు ఒక ఐదు వందల పేజీలతో వచ్చిందనమాట, paper one and paper two. కాబట్టి వీటన్నిటిని మీరు చాలా కూలంకుషంగా బాగా చదివి మీరు ఎక్స్ట్రాడినరీ మార్కులు సాధిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ఎక్స్పెక్టేషన్స్ ఏంటంటే dsc సంబంధించి జనవరి ఎండింగ్లో dsc ఉంటుందండి. జనవరి ఎండింగ్లో dsc ఉంటుంది. పోస్టులు అనేది రెండు వేలు మూడు వేలు కాదు, పోస్టులు చాలా ఎక్కువగానే ఉంటాయి. ఏడు వేల నుంచి పదివేల వరకు మ్యాక్సిమం పోస్టులు ఉంటాయి. కాబట్టి పోస్టులు అనేటటువంటి మీ పేపర్లో వచ్చింది వాళ్ళు చెప్తున్నారు వీళ్ళు చెప్తున్నారు అనేటటువంటి నమ్మమాకండి. ఒక ఉదాహరణకి మళ్ళా కర్నూలులోనే ఎక్కువ పోస్టులు ఉన్నాయని సమాచారం ఉంది. సుమారు రెండు వేల పైగా కర్నూలులో ఉన్నాయి. మరి అవన్నీ తీస్తారా లేదా ఒక వెయ్యి వరకు తీస్తారా లేదా ఒక ఐదు వందల వరకు తీస్తారా అనేటటువంటి వెయిట్ వెయిట్ చేయాలి. అంటే నెక్స్ట్ ఫర్దర్గా సంవత్సరం సంవత్సరం dsc అంటున్నాడు కాబట్టి వీటిని డివైడ్ చేసుకుంటారు అనేటటువంటిది చూడాలి. కాబట్టి మీ పోస్టులు అనేటటువంటి ఎలాంటి డౌట్ లేదు. అయితే మీరు వీడియోస్ చూసుకుంటూ మీకు ఏంటంటే ఇప్పుడు ఆన్లైన్లో వీడియోస్ దగ్గర పెట్టుకున్నప్పుడు మీరు ఏం చేయాలంటే బుక్ దగ్గర పెట్టుకుని ఎప్పటికప్పుడు ఏమైనా డౌట్ ఉంటే ఇమ్మీడియట్గా ఓపెన్ చేసి ఆ ఆ వీడియోస్ని చూసుకోవాల్సిందిగా కోరుతున్నాను. కాబట్టి మీరందరూ కూడా అను బుక్స్ మీ దగ్గర ఉంటే ఆల్రెడీ బుక్స్ అన్ని కూడా మీకు పంపించేస్తున్నాము. రోజుకు ఒక రెండు వందలు మూడు వందలు నాలుగు వందల మంది అభ్యర్థులకి బుక్స్ ఒక ఐదు వందల వరకు మీకు ఎప్పటికప్పుడు ఏర్పాటు చేస్తున్నాము. కాబట్టి ఈ విషయాన్ని మీరందరూ కూడా ఈ వీడియో ప్రతి ఒక్కళ్ళకి షేర్ చేయండి. ఇది సోషల్ సంబంధించి నేనే రాశాను ఈ బుక్. సోషల్ సంబంధించి social content, work book, methodology.
మెథడాలజీ. ఈ మెథడాలజీ అనేటటువంటిది మొత్తం టోటల్ ఒక్కసారి పరిశీలించండి. ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది మెథడాలజీ ఇది. కాబట్టి ఈ మెథడాలజీ, అదేవిధంగా వర్క్ బుక్, వర్క్ బుక్లో కంటెంట్ కంటెంట్ ఆరు థీములు, అదేవిధంగా మెథడాలజీ, ఇవన్నీ కూడా దీంట్లో ఉంటాయి. నెక్స్ట్ దీంట్లో మొత్తం టోటల్గా మెయిన్ బుక్లో మొత్తం టోటల్గా ఆరు థీములు ఉంటాయి. ఆరు థీముల్లో ఫస్ట్ మూడు థీములు చాలా very very important. Theme one, theme two, theme three. ఈ మూడు థీములు పర్ఫెక్ట్గా చదవండి. పర్ఫెక్ట్గా చదివి ఒకసారి నాలుగు ఐదు సారీ నాలుగో థీమ్ కూడా నాలుగో థీమ్ కూడా ఇంపార్టెంట్. ఐదు ఆరు ఒకసారి చిన్న థీములు, అవి ఒకసారి బ్రీఫ్ చేసుకోండి. కాబట్టి ఇవి సోషల్ సంబంధించి. Next maths and science, maths and science. So ఈ మ్యాథ్స్ అండ్ సైన్స్ కూడా ఈరోజు రిలీజ్ అవుతుంది. మ్యాథ్స్ అండ్ సైన్స్ ఎలా ఉంటుందో నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను. Maths and science maximum maximum tenth class వరకు, అదేవిధంగా మెథడ్స్ అన్ని కూడా మేము మేము రిలీజ్ చేసేటటువంటి మెథడాలజీ వీటి కంటెంట్లో ఎక్కువ ప్రాక్టీస్ చేసుకోవడానికి బిట్లు ఉంటాయి. కాబట్టి వీటిని మీరు పరిగణలో తీసుకుని బాగా చదవండి. మీకు అందరికీ గురు గురు పౌర్ణిమ శుభాకాంక్షలు. ప్రతి ఒక్కళ్ళు ఓకే మంచి జరగాలి. అదేవిధంగా మరి చంద్రబాబు నాయుడు గారు టైం ఇవ్వట్లేదు. టైం వాళ్ళు నోటిఫికేషన్ నోటిఫికేషన్ వస్తుందంటే అదే నోటిఫికేషన్ అనుకోవాలి మీరు. ఇంకా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చూద్దాము చేద్దామంటే ఇబ్బంది అవుతుంది. నోటిఫికేషన్ వస్తుంది అంటే అదే మీకు నోటి నోటిఫికేషన్ అవ్వాలి. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బందులు పడొద్దు, చాలా జాగ్రత్తగా చదవండి, పర్ఫెక్ట్ చదవండి. మీకు మంచి అద్భుతమైనటువంటి బుక్స్ని మీ ముందుకి తీసుకొస్తున్నాను. కాబట్టి అభ్యర్థులారా, ఇది మీ పబ్లికేషన్, మీ బుక్స్. కాబట్టి నేను ఎట్టి పరిస్థితుల్లో మా టీం నేను రాజీ పడేటటువంటి ప్రసక్తి లేదు క్వాలిటీ విషయంలో. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు చాలా జాగ్రత్తగా మంచిగా ప్రిపేర్ అవ్వండి. అదేవిధంగా స్పెషల్ dsc సంబంధించినటువంటి బుక్స్ ఇవన్నీ కూడా అడుగుతున్నారు, వాటిని కూడా మేము ప్లాన్ చేస్తున్నాము. ఈలోపు మన బుక్స్ జనరల్ dsc లో ఉన్నటువంటి ఆ యూనిట్లు మీరు చదువుకుంటే నెక్స్ట్ స్పెషల్ dsc కూడా వాటన్నింటిని కూడా ఏర్పాటు చేస్తాం. ఈ వీడియో ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ట్రెండింగ్ బాగా ఉండేటట్టుగా లైక్ చేయండి, షేర్ చేయండి, టెస్టులు రాయండి. ప్రతి ఒక్కరికి యాప్ తీసుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా రాసుకుంటున్నారు. సైకాలజీ పేపర్ వన్ అయితే పేపర్ వన్, పేపర్ టూ అయితే పేపర్ టూ, ఈ బుక్స్ మీకు అందిస్తాం. Thank you.